Hi my YouTube family, rainy season start అయిపోయింది కదా. 4 డేస్ నుంచి ఫుల్ వర్షాలు మాకు. మీకు కూడా వర్షంగానే ఉందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వర్షంలో అయితే చాలా ఇంపార్టెంట్ డెలివరీ అయితే డెలివరీ అయిపోయింది. అది చాలా రోజుల నుంచి ఈ డెలివరీ కోసం వెయిట్ చేస్తున్నాం, ఫైనల్లీ వచ్చేసింది. అదేంటి అంటే Sai Krishna యూట్యూబర్ అన్న దగ్గర మేమైతే కోర్స్ తీసుకున్నాము. 10,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి స్మాల్ అచీవ్మెంట్ లాగా కంగ్రాచులేషన్ చెప్తూ play button అనేది ఇస్తున్నారు. మన ఛానల్ నేమ్ వస్తుంది దాంట్లో, నేము కంగ్రాచులేషన్ చెప్తూ 10,000 సబ్స్క్రైబర్స్ అని ఇది ఇచ్చారు. ఇంకా లేట్ ఎందుకు, ఆ play button ఏంటో చూసేద్దాం రండి. నేను సిద్ధు కలిసి ఓపెన్ చేసేస్తాం. అడ్రస్ వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అడ్రస్ చేంజెస్ వల్ల ఆ ప్లేస్కి రానంట, అందుకని చెప్పి చేంజ్ చేసాము. ఇప్పుడు మేము ఉంటున్న ప్లేస్ అడ్రస్ ఇచ్చాము. 3 are 2 డేస్లో వచ్చేసింది ఇది అయితే నాకు తెలిసి. ఇక్కడ చూడండి, anu local అని ఉంది. ఇలాంటి ఒక పార్సల్ నాకు వచ్చిందని అనుకోలేదు నేను. ఫ్రమ్ Sai Krishna anna. Thank you అన్న, Sai Krishna anna. Sai Krishna anna, నీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. థంబ్నైల్స్ నేర్చుకున్నాను, అలాగే ఎడిటింగ్ నేర్చుకున్నాను. యాప్స్ అన్నీ నాకు ఎలా చేయాలి అని వచ్చింది. కాకపోతే నేను ఈ anu local ఛానల్లో కొంచెం మల్టిపుల్ కంటెంట్ చేశాను కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చింది. సో ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నాను కదా, ఇప్పటికైతే వచ్చింది మనకి. మొత్తానికి అదంతా తీసి పక్కన పెడితే ఈ సోది ఎందుకు అనుకుంటున్నారేమో ఏమో. సరే, ఇది ఓపెన్ చేసేద్దాం రండి, మీ ముందే ఓపెన్ చేస్తాను. మా సిద్ధు కూడా వెయిటింగ్. రాగానే ఏంటబ్బా ఇది, దాని మీద పడిపోయి చూసేస్తున్నాడు. నాకు కూడా అలాగే ఉంది అంత తొందరగా. Thank you Sai Krishna anna once again. మనకి అంటే 3000 పెట్టి కోర్స్ తీసుకుంటాం కదా, వాళ్ళకి ఓన్ నెంబర్ ఉంటుంది. ఆ Sai Krishna అన్నది ఓన్ నెంబర్కి మనం ఎప్పుడైనా మనకి డౌట్స్ వచ్చినప్పుడు కామెంట్ అదే మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. మన ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఒక 24 అవర్స్లో రియాక్ట్ అవుతారు. అస్సలు రియాక్ట్ అవ్వకుండా అయితే ఉండరు అన్న. నేను ఎప్పుడు మెసేజ్ పెట్టినా కానీ ఒక 24 అవర్స్కి మళ్ళీ ఈ లోపే చూసి మెసేజ్కి రిప్లై ఇస్తాడన్న. Thank you, thank you so much అన్న. ఇంకా ఓపెన్ చేసేస్తున్నాను. Silver play button, gold play button వచ్చినప్పుడు ఉంటుంది ఆనందం, చూసారు కదా అందరూ ఎలా. నేను ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను, రివీల్, ఓకేనా? వావ్, చూసారా ఎంత బాగుందో. ఎస్కే అంటే Sai Krishna anna అని. Create your future today.
అని ఉంది బాక్స్ పైన. ఇప్పుడు బాక్స్ లోపల ఏముందో చూద్దామా? మా సిద్ధు అయితే సైలెంట్గా కూర్చుని అలా చేస్తున్నాడు అంతే. ఫస్ట్ టైం మనకి యూట్యూబ్ చేసినప్పుడు యూట్యూబ్ నుంచి మనకి వచ్చిన ఫస్ట్ అండ్ ఫస్ట్ ఇదే. ఏంట ఇదిగోండి 10 చదువుతాను చూడండి. ప్రియమైన క్రియేటర్స్, ముందుగా మీకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ అందగలిగించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. మీరు చేసిన ఈ కృషిని నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. అలాగా ఆ అన్న అయితే ఇవంతా ఇలా కార్డ్ ద్వారా ఇచ్చేసారు మనకి. ఇంకా లేట్ ఎందుకు, చూద్దాం రండి. వావ్, Anu local. నా పేరు ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు. Congratulations on passing 10,000 subscribers. కానీ ఇప్పుడు మన ఛానల్లో 47,700 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. నిజంగా ఈ play button ఇచ్చినందుకు thank you, thank you so much అన్న. నాకు యూట్యూబ్ అంటే పిచ్చిలా అయిపోయింది తెలుసా మీకు. అలానే ఈ యూట్యూబ్ రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసిందని మళ్ళీ నేను ఇంకో మరో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. దాంట్లో మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయింది. మీ అందరికీ తెలుసో లేదో ఆ ఛానల్లోని కూడా ఈ వీడియో పెడతాను, పోస్ట్ చేస్తాను చూడండి. Anu local trend అని. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో Anu local trend అని కూడా చూడండి. అది చాలా 1 మంత్లోనే మానిటైజేషన్ అయిపోయింది మనకి. వావ్, చాలా బాగుంది. మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ వచ్చిన గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో 2 ఛానల్స్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన సెకండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. అది మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా మనకి ముందుకు వెళ్తామే. అలా అలా సబ్స్క్రైబర్స్ అయితే 14,000 సబ్స్క్రైబర్స్ దాకా రీచ్ అయిపోయాం. 2 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు, 1.5 మంత్ అవుతుంది అంతే. మన ఛానల్కి 14,000 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం. ఇంకా ఓకే, బాయ్ అండి. ఇంకా మాటలు రావట్లేదు మా.